హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. కొత్త ఇంట్లో ఇదే ఫస్ట్ వ్లాగ్ అండి. కొత్త ప్లేస్ కదా, కొంచెం నిద్ర అనేది అంత తొందరగా పట్టలేదన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే లెవాల్సి వచ్చింది. ఇక్కడ వాటర్ వచ్చేసి 7 o'clock వస్తాయంట, అక్కడేమో 8:30కి వస్తాయి కదా. సో కాబట్టి మళ్ళీ చేంజెస్ అయితే ఉన్నాయి వాటర్ విషయంలో. అందుకని తొందరగా లేచి ఇక్కడ వచ్చేసి, అక్కడ చిన్న ఇల్లు కాబట్టి తొందరగా ఫాస్ట్గా నేను తుడవడాలు కానీ అన్నీ ఫాస్ట్గానే అయిపోయాయి, చిన్న చిన్న రూములు కదా. ఇక్కడ పెద్ద రూములు కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. సో ఇదంతా అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. ఫస్ట్ అయితే చాలా పెద్ద ప్లేస్ ఉంది ఫ్రంట్లో మొత్తం కూడా పార్కింగ్కి, కానీ అదంతా మన అవసరం లేదు, అంటే క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ మన దగ్గర మాత్రం మనం చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ స్టార్టింగ్లో మనీ ప్లాంట్ పెట్టానండి, కొంచెం గుమ్మం దగ్గర అందంగా ఉంటుందని చెప్పేసి. ఇది ఈస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఈస్ట్ ఒకటి ఉంది, అదేవిధంగా సౌత్ కూడా ఉంది. ఈ గల్లీ అంతా కూడా మనదే, నాలుగు వైపులా కూడా కొంచెం ఓపెన్గా ఉంది. ఇటు సైడ్ మాత్రం కొంచెం ఎక్కువ ఓపెన్ ఉందన్నమాట. సో నాకైతే బాగానే నచ్చింది. ఇక్కడ ఏమైనా పనులు చేసుకుంటానికి అంతా బాగానే ఉంటుంది, కానీ క్లీనింగ్కి టైం పట్టేస్తుందండి ఖచ్చితంగా. కొంచెం అలవాటు అవ్వాలి. 10 సంవత్సరాల జ్ఞాపకాలను అక్కడ వదిలేసి వచ్చానండి. అదంతా కూడా ఇప్పుడు అలవాటు అవ్వాలి కాబట్టి టైం అయితే పడుతుంది. ఓనర్స్ కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇంకేమో చూద్దాంలేండి, ఫస్ట్ కదా ఇదంతా కూడా, అప్పుడే జడ్జిమెంట్ ఇచ్చేయకూడదు. నేను అంత తొందరగా ఇవ్వను, కానీ ఒక్కసారి ట్రస్ట్ అయ్యానంటే మాత్రం వదలను అనమాట, ఆ టైప్ నేను. సో ఇదంతా చెత్త చాలా ఉంది. 2 రోజులకు ఒకసారి వస్తారంట, కానీ మా దగ్గర వచ్చిన చెత్త ఆవిడైతే రాదంట. నేను ఆల్రెడీ అడిగాను, లేదక్క అని. ఆవిడైతే చాలా బాధపడిపోతుంది, అక్క వెళ్ళిపోతున్నావా చాలా బాధ ఉందని. అందరూ ఫీల్ అయ్యారండి పాపం. మా పైన అమ్మాయి అయితే ఒకటే గోలా, కుమారి కుమారి అంటూ. తను వస్తుందంట ఎవ్రీ మండే ఇక్కడ మార్కెట్కి వస్తారు కదా, దగ్గరేలేండి ఒక గల్లీ అవతల అంతే. ఎంతైనా సరే దగ్గరగా ఉన్నంత ఉండదు కదా. సో ఇప్పుడైతే నేను ఇంకా రూములు క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. బెడ్రూమ్ ఒకటే క్లీన్ చేయలేదు, వాళ్ళు పడుకుని ఉన్నారు మా వాళ్ళు. ఇంకొక రూమ్ క్లీన్ చేశాను, అదేవిధంగా కిచెను ఇదంతా కూడా తుడుచుకుంటూ రావాలి. అయితే నేను చేసే పనులు చూసి ఇంకా ఈయనమ్మో కొంచెం నవ్వుతున్నారనమాట. అక్కడైతే చిన్న రూమ్ కాబట్టి అక్కడక్కడే గిరగిరా తిరిగేసి ఫటాఫట్ పనులు చేసేసుకుని మిషన్ ఎక్కేదానివి. కానీ ఇప్పుడైతే అలా ఉండదు, ఎందుకంటే మనకు కొంచెం కొంచెం అది అంతా కొత్తగా ఉన్నాయి కదా, ఇదంతా కూడా నీట్గా ఉంది కాబట్టి మనం క్లీనింగ్ కూడా అలాగే ఉంటుందండి. ఇల్లు తుడుచుకుంటారు. బట్ట పెడితే మాత్రం ఖచ్చితంగా చాలా లేట్ అయిపోతుంది అన్నీ కూడా. సో ఇది మా వంటిల్లు అనమాట. ఇక్కడ వంటిల్లు దగ్గర కొంచెం ఇరుకుగా అనిపిస్తుంది, ఇది కూడా అలవాటు అవ్వాలి. ఈ స్టవ్ ఒకటి ముందుకుంది కదా, దీన్ని అడ్జస్ట్మెంట్ చేయాలి. కడిగితే మొత్తం కూడా నా మీదకి వచ్చేస్తున్నాయి నీళ్ళు, అక్కడలాగా అంత ఈజీగా ఏమీ అవ్వట్లేదండి. ఎందుకంటే ఇది 4 పొయ్యిల స్టవ్ కాబట్టి కొంచెం ఇబ్బంది పెట్టింది. ప్రతిసారి కిందకి వంగొద్దక్క, మీరు పక్కన ఒక బిందె పెట్టుకోమన్నారు కదా, అక్కడ ప్లేస్ లేదు బిందె పెట్టుకుంటానికి, ఎందుకంటే సింక్కి అంటే పొడుగు తక్కువ కదా, ఏమైందంటే సింక్ కరెక్ట్గా సింక్కి స్టవ్కి మధ్యలో గ్యాప్ అనేది లేదనమాట అంతగా. జస్ట్ మనం ఏదన్నా ఒక గిన్నె పెట్టుకున్నంత గ్యాప్ ఉంది తప్ప బిందెలు పెట్టుకున్నంత గ్యాప్ లేదు. ఇక్కడ ఏముందంటే సింక్ లాస్ట్లో ఉంది, స్టవ్ ఏమో ఈ లాస్ట్లో ఉంది, మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. నాకు అలాగైతే నచ్చుతుందండి, సింక్కి దగ్గరగా స్టవ్ ఉంటే అస్సలు నచ్చదు. కానీ నేను ఎలాగ అడ్జస్ట్ అయ్యి ఇన్ని రోజులు వంట వండానో నాకే తెలియదు నిజంగా చెప్పాలంటే. అంటే సింక్ అంటే కడుగుతాం కదా, మళ్ళీ దగ్గరగా వంట చేస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. జమ్స్ అంతా కూడా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో నాకైతే ఇక్కడ ఇది బాగా నచ్చింది, కానీ కొంచెం ఆర్గనైజ్ చేయాలి. ఇక్కడ చీమలని చెప్పాను కదా, ఆ బండకు చూసారా వైట్ కలర్లో గీతల కింద గీసాను, అది వచ్చేసి లక్ష్మణ రేఖ అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి చీమలు రాకుండా ఉంటుంది. సో నాకైతే చీమలు రావట్లేదు. ఇంకా మార్నింగ్ అవ్వగానే పాలైతే వేడి చేస్తున్నాను. పాలు అడ్రస్ కూడా చేంజ్ చేస్తామండి. సో డైలీ వస్తాయి పాలైతేని. ఇంకా టీ నేను ఇక్కడ ఇదివరకు పిండి తీసుకొచ్చేదాన్ని, గుర్తుందా మీకు? ఇడ్లీ పిండి, దోశల పిండి. వాళ్ళు గేదె పాలు అమ్ముతున్నారంట. సో రోజు నైట్ వెళ్ళి ఒక ప్యాకెట్ తెచ్చేసుకుంటే బాగుంటుంది. హాఫ్ లీటర్ 40 రూపీస్ అంట, లీటర్ 80 రూపీస్ అంటండి. నేను అదే బెస్ట్ అనుకుంటున్నాను. ఈయన కూడా ఈ ప్యాకెట్ మిల్క్ అయితే 50 రూపీస్ అంట, 52 రూపీస్ అంట హాఫ్ లీటర్. ఎందుకు గేదె పాలు తెచ్చుకుందామని చెప్తున్నాను అనమాట. నేనే వెళ్ళి తీసుకొచ్చేస్తే పిల్లల్ని ట్యూషన్కి తీసుకెళ్ళేటప్పుడు నైట్ టైంలో 9:30కి అలా వస్తాయంట. పగలు తీసుకున్నా పర్లేదు కానీ నైట్ ఒకసారి 8 o'clock అలా వెళ్ళి తెచ్చేసుకుంటే బెస్ట్. ఇంకా టీ అయితే పెడుతున్నానండి. టీ పెట్టిన తర్వాత ఇక్కడ అన్నీ కొంచెం కిందకు ఉన్నాయి కదా గిన్నెలన్నీ కూడా, స్టాండ్ ఇంకొకటి కొంటాను సామాన్లు వేసుకుంటానికి. ఎందుకంటే ఇవాళ కిందకు ఉన్నాయనుకోండి కడగడానికి ఉండదన్నమాట. ఎల్ షేప్లో వచ్చింది, ఇదంతా కూడా ఎల్ షేప్లో వచ్చింది. కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేసిన తర్వాత మీకు అయితే హోమ్ టూర్ అయితే చేస్తాను. ఇప్పుడైతే కొంచెం బాగాలేదు. ఇక్కడ చూసారు చీమలన్నీ చచ్చిపోయినాయి, లక్ష్మణ రేఖ అనమాట. అది గీసామంటే దాని మీదకి వెళ్ళిందంటే చీమ అనేది చచ్చిపోతుంది. చీమనే కాదు ఏ పురుగైనా చచ్చిపోతుంది. కానీ ఎందుకో కొంచెం కొంచెం పడుతున్నాయి, చూసుకోవాలి. అయితే స్టిచ్చింగ్ అయితే మాత్రము అప్పుడులాగా ఫాస్ట్గా అవ్వకపోవచ్చండి. చెప్తున్నాను కదా ఇక్కడ ఇల్లు పెద్దగా ఉంది కాబట్టి మెయింటెనెన్స్ కూడా అలాగే ఉంటుంది. ఉన్న టైంలోనే మొత్తం కవర్ చేసుకోవాలి. పడి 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 ఎప్పుడు కుట్టలేదులేండి, ఇప్పుడే కానీ కాదు. కానీ వచ్చిన కొత్త వాళ్ళకైతే తీసుకోనండి. ఇక్కడ అడుగుతున్నారు మిషన్స్ ఉన్నాయి కుడుతున్నారా అని. ఇప్పుడు ఏం కుట్టట్లేదు, ఇదివరకు కుట్టేదానని చెప్తున్నాను. ఇంకా అక్కడ ఉన్న కస్టమర్లు ఇక్కడికి వస్తారు అంటే ప్రాబ్లం లేదు, రారు అనుకుంటే మాత్రం కొంచెం మళ్ళీ నేను ఇక్కడ వాళ్ళకి చెప్తా ఉండాలి. మనంతటా మనం చెప్తే బాగోదండి, వాళ్ళంతటా వాళ్ళే రావాలన్నమాట. వాళ్ళంతటా వాళ్ళు వస్తేనే కొంచెం మనకు వాల్యూ ఉంటుంది, మనం చెప్తే వాల్యూ ఉండదు. ఇంకా ఇక్కడైతే టీ అయితే మరుగుతుంది. స్వీట్ చేశాను, ఫస్ట్ డే కదా ఇంట్లోకి వచ్చిన తర్వాత. వచ్చిన రోజు అయితే అసలు వంటే లేదండి, స్టవ్ వెలిగించడం ఫస్ట్ టైం కాబట్టి పరమాన్నం చేశాను. మనకి పరమాన్నం అంత పర్ఫెక్ట్గా రాదు, అది మనకి పాలు ఇరిగిపోతే, కానీ ఈసారి ఇరగలేదు, బాగా వచ్చింది. టీ పెట్టేస్తే ఇంకా సండే ఎలా గడిచిపోయింది కూడా తెలియలేదండి, అంత ఫాస్ట్ గడిచిపోయింది. అయితే నిన్నంతా కూడా ఫుల్ బాడీ పెయిన్స్ కదా, పారాసెటమాల్ వేసి పడుకుంటే కొంచెం పర్లేదు అనిపించింది. ఇంకా టైం పడుతుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా కొంచెం రిలీఫ్గా ఉంటుందిలేండి. ఇంకా మరిగించేసి టీ ఆయనకి ఇచ్చేస్తాను. ఇంకా స్వీట్ చేశాను. ఇంకా రైస్ నాన్ వెజ్ అయితే తెచ్చుకోలేదు ఈసారికి, అంటే చేసి ఓపిక కూడా లేదులేండి, అంతసేపు నిలబడలేకపోతున్నాను, అందుకనే వద్దులే అన్నారు ఈయన. ఏదో ఒకటి ఇంట్లో ఏముంటాయి వండేసి అని చెప్పారనమాట. సెల్ఫ్లు ఎక్కువ ఉండటం వల్ల నాకు మొత్తం స్టీల్ సామాన్ అంతా కూడా సెల్ఫ్లోకి ఎక్కేసింది. ఇక్కడ కింద ఇలా ఉన్నాయి, ఇంకో దీంట్లో నేను డబ్బాలో స్పూన్స్ పెట్టుకున్నాను అనమాట. స్పూన్స్ పెట్టుకుని అవసరమైనప్పుడు పక్క నుంచి తీస్తున్నాను. అది బాగుంది, బాగా నచ్చింది ప్రాసెస్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగా నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఇంకా 2 సార్లకి సరిపోయేంత టీ అయితే పెట్టేశాను. టిఫిన్ వచ్చేసి ఉప్మా చేశానండి, పిండి ఏం లేదు. రేపు కూడా పిండి ఏం లేదు, చూడాలి. ఇంకా పరమాన్నం చేస్తున్నాను. సేమియా చేయమన్నారు కానీ సేమియా పలుకులు లేవు. డీమార్ట్కి వెళ్ళినప్పుడు సరుకులు తెచ్చుకోవాలి. ఫస్ట్ టైం సాబుదానా వేయటం, దీన్ని మీరు ఏమంటారు నాకు తెలీదు. ఇవి ఎక్కువ వేయను నేను, ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ ఇక్కడ ఒక పొరపాటు చేశాను. యాక్చువల్గా దీన్ని ఎక్కువసేపు నానబెడితే తొందరగా ఉడుకుతుంది, కానీ ఎక్కువసేపు నానబెట్టలేదు, అందుకని కొంచెం టైం తీసుకుందనమాట. ఇది వేసిన తర్వాత మళ్ళీ రేషన్ బియ్యంతో వండుతున్నానండి. బాగుంటుందంట కదా టేస్ట్ రేషన్ బియ్యంతో పరమాన్నం చేస్తే. బియ్యం చేసినప్పుడు మంచి కలర్ వస్తాయంట కదా. నా దగ్గర అయితే ఉంది ఒక 3 కేజీలు అలాగా. నేను బియ్యం కూడా ఒక చిన్న గ్లాసులో తీసుకుని శుభ్రంగా కడిగేసి ఫస్ట్ అయితే ఉడకపెట్టేస్తున్నానండి. ఉడకపెట్టిన తర్వాత బెల్లం వేసాను అనమాట. లాస్ట్లో పాలు వేసాను. ఇలా చేయటం వల్ల ఏమైందంటే మనకి పాలు అనేది విరక్కుండా ఉన్నాయి. కట్టేసిన తర్వాత పాలు వేసాను, లేకపోతే ఎప్పుడు విరిగిపోతాయి నాకు పాలు అనేవి. ఎన్నో వీడియోస్ చూశాను కానీ ఆ వీడియోస్లో చాలా చక్కగా చెప్తారు, కానీ మన దగ్గరికి వచ్చేసరికి అది వర్కౌట్ అవ్వదు. కానీ స్టిచ్చింగ్ మాత్రం చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కుకింగ్ కన్నా స్టిచ్చింగ్ ఎవరైనా చెప్పారనుకోండి, అది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట నాకు. అదేంటో అది ఇంట్రెస్ట్ అనుకుంటా, అందుకనే. సో ఇదంతా మరిగించిన తర్వాత ఇంకా బాగా కలిపేసుకోవాలి, లేదంటే అడుగంటేసిందండి. ఇంకా బియ్యం కూడా వేసేసాను. బాగా ఉడకాలి, బాగా ఉడికితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బియ్యం వేసేసి లైట్గా సాల్ట్ వేసాను, చాలా లైట్గానే వేసాను సాల్ట్.
ఇక్కడైతే ఇంకా <laughs> మాట్లాడడానికి ఎవరు లేరండి. బయటికి వెళ్తే ఇంకా అటు ఇటు కనిపిస్తుంది. అంతేలేండి, ఇంకా కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. నా లాంటి వాళ్ళకైతే ఇంకా ఇబ్బంది అండి. నేను కొత్తదనాన్ని తొందరగా ఆహ్వానించలేను అనమాట. అది నా ప్రాబ్లము. కొంతమంది అయితే భలే అడ్జస్ట్ అయిపోతారు ఎక్కడికక్కడ, కానీ మనది ఆ టైప్ కాదు, కొద్దిగా టైం పడుతుంది అందరికీ కలవడానికి. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసానండి. పప్పు దినుసులు ఉన్నంత వరకు వేసాను, కరివేపాకు అయితే లేదు. ఎందుకంటే కొంచెం లైట్గా కలర్ షేడ్ అయితే పాడేసాను అనమాట, ఎందుకులే మళ్ళీ దీన్ని మోసుకుపోవడం అని. సో కరివేపాకు అయితే కొనాలి, ఇక్కడ దగ్గరే మార్కెట్, చాలా దగ్గర మార్కెట్. ఇంకా పప్పులు వేసేసాను. ఇంక ఇక్కడైతే పైకి ఎక్కి బట్టలు ఆరేయాల్సిన పని కూడా లేదండి. ఆ పక్కనే మనకి ఉతికేసి ఆ గల్లీ చూపించాను కదా చిన్న సందు, అక్కడే ఉతికేసేసి అక్కడే ఆరేసేయచ్చు అన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. కొన్ని కొన్ని బాగున్నాయి, కొన్ని కొన్ని కష్టంగా ఉన్నాయి. ఇంక ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 గ్లాసులు వాటర్ అయితే వేశాను. దొడ్డు రవ్వతో చేశాను, గోధుమ రవ్వ. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు 2 వేసాను. ఈ పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉన్నాయండి. అసలు ఎంత కారం అంటే రెండింటికే మాకైతే అబ్బా అబ్బా అనిపించింది. పిల్లలు కూడా తినలేకపోయారు. ఈసారి తక్కువ వేసుకోవాలి. అంతకుముందు వేసినవి అయితే అసలు కారమే లేవు తెలుసు. 4 వేసినా 5 వేసినా కూడా అసలు కారమే లేవు. ఇదైతే రెండింటికే కారం వచ్చేసింది. ఇలా బాగా ఫ్రై చేసేసి ఇంకా వాటర్ వేసేస్తాను. 2 గ్లాసులు వాటర్, ఒక గ్లాసుడు దానికి 2 గ్లాసులు. ఇంకా కొంచెం పలచగా చేసుకుంటే పిల్లలు తింటారంటే ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే వేస్తాను. ఇప్పుడు సాల్ట్ వేసేసి బాగా మరిగించేయడమే. ఇంకా రైసా మామూలుగా బగారస్ టైప్లో చేశానండి. ఇంకా కర్రీ వచ్చేసి నార్మల్గా గ్రేవీ టైప్లో, మనకి బిర్యానీ చేసుకునేటప్పుడు గ్రేవీ ఉంటుంది చూసారా, ఆ టైప్ చేశాను అనమాట. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా అక్కడ కొట్టి పెట్టి ఉంచాను. ఇంకా మా వాళ్ళు కూడా టిఫిన్ తినేసానండి. బెల్లం కొట్టి పెట్టి ఉంచాను అనమాట పక్కన. అది కొంచెం కరిగించేసి వడగట్టేసి ఇంకా వేసేయటమే దాంట్లో అంతా ఉడికిన తర్వాత. సో ఫైనల్గా అయితే నాకు స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ స్వీట్ చేద్దామని అనిపించింది అనమాట, మనం ఫస్ట్ రోజు కదా అని. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఇంకా మిషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ఆయిల్ మొత్తం తీసేసాం కాబట్టి ఇంకోసారి తుడిచేసాను శుభ్రంగా. టిష్యూ పేపర్ పెట్టేసి నీట్గా తుడిచేసాను. తుడిచిన తర్వాత ఆల్రెడీ మన స్క్రూ బిగించేసే ఉందండి. అయస్కాంతం ఒకటే పక్క తీసాను కదా, అది కూడా పెట్టేశాను. పెట్టేసి ఆయిల్ వేసాం అనమాట. ఒక్క డబ్బా ఆయిల్కి అంటే 1 లీటర్కి 2 సార్లు వచ్చింది. హాఫ్ లీటర్ ఒకసారి వేసాం, హాఫ్ లీటర్ ఇంకోసారి వేసాం. ఇప్పుడు ఉంటుంది మాకు అసలైంది. తీసేటప్పుడు ఎంత కష్టపడ్డామో పెట్టేటప్పుడు కూడా అంతే కష్టపడ్డామండి. అస్తమాను తీయటానికి పెట్టడానికి ఉండదన్నమాట. ఇది నార్మల్ దానిలాగా కాదు. నార్మల్ మిషన్ అయితే నేను ఇట్టే తీసేసేదాన్ని. అప్పుడు కూడా అదే కష్టం అనిపించింది నాకున్న బలానికి, అమ్మో అనిపించింది అనమాట. కానీ ఇదా అసలు ఒక్క ఇంచు కూడా నేను కదపలేకపోతున్నానండి, అంత బరువు ఉంది.
పాపం ఈయనే మోసుకొచ్చారు అంతా కూడాని. ఇప్పుడు చూడండి, దీనికి పెట్టడానికి మేము ఎన్ని తిప్పలు పడ్డామంటే, ఇది వచ్చేసి తర్వాత బిగిద్దాంలే ఫస్ట్ ఇదేదో చూడు అంటున్నారనమాట. ఇక క్లిప్లు పెట్టేసుకున్నాం ఫస్ట్. ఇంకా చెత్త ఉందంట, ఆయన తుడుస్తారు, పర్ఫెక్ట్గా తుడుస్తారు. నేను అక్కడక్కడ తుడిచేసి ఊరుకుంటానేమో కానీ ఈయన అలా కాదు, స్క్రూ డ్రైవర్లు పెట్టి అన్నీ తీస్తున్నారనమాట. లోపల లోపల ఉన్న చెత్తనంతా తీసుకొస్తున్నారు. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ 1 లీటరు ఆయిల్ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత హాఫ్ లీటర్ ఒకసారి వేసాను, మీకు నేను ఆల్రెడీ చెప్పాను కూడా. మధ్యలో ఇంకొకసారి వెయ్యాలి, అంతలోపు ఇల్లు మారుతున్నాం అన్నాం కదా, దానికోసము ఇంకా తీయలేదనమాట. అంటే ఒక 20 రోజులు అలాగా వదిలేసాము, ఎలాగో ఇల్లు మారుతున్నాం కదా, ఇంకా అప్పుడు తీసేసి మొత్తానికి పాడేసి అప్పుడు వేసుకోవచ్చులే అని. ఇదంతా నీట్గా స్పంజితో తీసేస్తే ఇంకా బాగా వస్తుందండి. తీసిన తర్వాత ఇప్పుడు పెట్టాలి మేము. పెట్టేటప్పుడు అసలైంది ఉంటుంది చూడండి. అసలు దాన్ని లేపి ఈ 2 హుక్స్లా ఉన్నాయి కదా, దానికి లోపలికి పెట్టాలన్నమాట. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి చెత్త అడ్డు రావడాలు, పూసగుట్టు రావడాలు అలాంటివి ఉండవన్నమాట. కరెక్ట్గా ఇంకొక నెల అయితే సంవత్సరం అవుతుందండి తీసుకుని. సంవత్సరం అంటే సంవత్సరంలో ఎంత సంపాదించానంటే వచ్చేసే ఉంటాయిలేండి అమౌంట్. నేను రోజుకి 2 కదా బ్లౌజ్ కుట్టేది, ఎక్కువ కుట్టాను కదా, వచ్చేసే ఉంటాయి డబ్బులు. నేను పెద్దగా పట్టించుకోలేదు. ఇదైతే లేపలేకపోతున్నాం మేము. కింద పట్టుకుని ఆయన లేపాలన్నమాట, లేదంటే రాదు. ఇలా పట్టి అది పైకి వెళ్ళకుండా చూసుకోవాలి. ఇది పట్టుకుంటే అప్పుడు వస్తుంది. చూసారా? ఇప్పుడు ఇది కాదు కానీ అక్కడ క్లిప్పులు ఉన్నాయి కదా, ఆ క్లిప్పులు పెట్టేటప్పుడు కనిపించింది మాకు చుక్కలు. ఒకటి పెడితే ఇంకొకటి ఏమో తప్పుకునేది, ఇంకోటి పెడుతుంటే ఇంకోటి తప్పుకునేది. ఇవేమో బరువు ఆపాలి మనం, లేదా ఇరిగిపోతాయి అవి. ప్రెషర్ దాని మీద పడిందంటే అవి ఇరిగిపోతాయి అన్నమాట. సో అందుకని అస్తమాను పెట్టడాలు తీయటాలు కుదరవండి, షాపులో అయినా సరే ఇంట్లో అయినా సరే. అందుకనే నాకు అంతసేపు అన్ని రోజులు ఆలోచించి మిషన్ తీసుకోవాలా వద్దా అనేది ఆలోచించాను అనమాట. మొత్తం మీద అయితే పెట్టేశాము, అయిపోయిందండి. ఇంకా స్టెప్లైజర్కి పెట్టేసి మనం కనెక్షన్ ఇచ్చేసామంటే అయిపోయినట్టే. స్టెప్లైజర్ ఖచ్చితంగా ఉండాలి ఇలాగా మిషన్ ఉన్నప్పుడు, ఎందుకంటే ఏదన్నా కొంచెం ఎక్కువ తక్కువ కరెంట్ అయితే మాత్రం కొంచెం కంట్రోల్ అవుతుంది అనమాట, ఇక్కడ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అయితే ఇక్కడ క్లీన్ చేయడానికి మరి వాడొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ ఇలా స్ప్రేలా కొట్టానమాట. అదే కాలిన్ తోటి ఇలాగ స్ప్రేలా కొట్టి, లోపల కాదు ఈ పైన కొంచెం మట్టి మట్టి ఉందనమాట, అలా తుడిచాను. మళ్ళీ ఇది వేయచ్చు లేదో నాకు కూడా తెలియదండి, మరి నేను వేసానని మీరు వేయకండి, ఎవరినైనా అడిగి వేయండి. నాకు ఇప్పుడు నాకు అడగడానికి కూడా నాకు ఎవరు లేక లోపలికి వెళ్ళేటట్టు కాదు, పై పైన అంటే మీకు అర్థమైంది కదా, ఎక్కడైతే కొంచెం నల్లగా ఉందో అక్కడ అనమాట. ఇప్పుడైతే ఇలా ఫిక్స్ చేసేయాలన్నమాట. మనం ఎలాగైతే తీసామో అలాగా. ఇదిగోండి ఇక్కడ ఉంటుంది 3 పిన్నులది. ఈ పైనంతా కూడా బ్లాక్ అయిపోయింది, మట్టి అంతా పడిపోయి షిఫ్టింగ్ అయ్యాం కదా. కాలిన్ వేసి పైన పైన అలా అంటే వచ్చేసింది. ఇది 3 ప్లగ్ అనమాట. అంటే ఫస్ట్ వచ్చేసి స్టెప్లైజర్కి ఉంటుంది, అది తీసుకొచ్చి మనకి మెయిన్ దానికి పెట్టుకోవాలి. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎక్కుతాను మిషన్, బాగుంటేనే అది, లేదంటే రెస్ట్ తీసుకుంటాను ఫుల్గా. ఇదిగోండి ఇక్కడ పెడితే కుదరదు, నాకు అడ్డు వస్తుందని చెప్తున్నాను అనమాట. కింద పెడదామని చెప్పేసి ఇంకా కింద సెట్ చేసేసాం. ఇంకా ఆయిల్ వేసామండి. ఆయిల్ వేసేసి, ఆయిల్ కనిపించదు ఎందుకో తెలుసా, అది వైట్ కలర్లో ఉంటుంది. అది మొత్తము అది వాడే కొద్దీ కలర్ చేంజ్ అవుతుంది. బాగా కలర్ చేంజ్ అయితే కాకుండా మామూలుగా మీకు తెలిసిపోతుంది కదా మీరు ఎంత వర్క్ చేస్తున్నారు ఎంత అవుతుందని, దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇలా పెట్టేసి స్క్రూ బిగించేయడమే అంతే. చూడండి చాలా సింపుల్. ఇంకా మొత్తం అంతా నీట్గా క్లీన్ చేస్తానండి. ఇదిగోండి చూడండి, మరి నేను వేసానని మీరు వేయకండి, అసలు వేయొచ్చో లేదో కూడా నాకు తెలియదు. లోపలికి వెళ్ళేటట్టు వేయలేదు నేను, ఎందుకంటే ఇది ఆయిల్ కాదు కదా అందుకుని. కానీ చాలా వైట్గా వచ్చిందండి, బాగుంది. అసలు కొంచెం కూడా ఇక్కడ అసలు అంతా పోయింది, బ్లాక్ ఉన్నదంతా పోయింది. అక్కడ చెయ్యి దగ్గర మాత్రం ఎల్లో కలర్లో ఉంది, అది ఒకటే ఉండిపోయింది. నా చెయ్యి ఎప్పుడు చెమటగా ఉంటుంది అనమాట, దానివల్ల అక్కడ అలాగా స్వెట్టింగ్ వల్ల అలా బ్లాక్ అయింది. కానీ అంతగా నీట్గా ఇలాగా తుడిచేసుకుని శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. దీనిపైన నేను ఒకటి క్లాత్ లాంటిది వేసేసాను, లేదంటే మొత్తం డస్ట్ కింద అయిపోతుంది అందుకుని. ఇంకా ఆన్ చేశానండి. ఆన్ చేసిన తర్వాత బాగానే ఉంది, స్టార్ట్ అయింది, అంతా బాగుంది. ఇంకా కుట్టలేదు, కుడతా. కుట్టిన తర్వాత మనకి ఇంకొకటి చిన్న స్టాండ్ కూడా ఉంది, అదే చిన్న మిషన్ కూడా ఉంది కదా, దాని మిషన్ మీద కూడా కుట్టి చూపిస్తాను. అంటే పైపింగ్ చూపించమన్నారు, ఆ పైపింగ్ కూడా చూపిస్తాను మన వాళ్ళకి.
ఇదంతా నీట్గా మంచి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇక్కడ ఉందండి కొంచెం ఈ బ్లాక్ దగ్గర వెంటనే తుడిచేస్తున్నాను, లోపలికి వెళ్ళిపోయేంతగా ఉంచట్లేదు అనమాట. ఇది కరెక్టా కాదో కూడా తెలియదు నాకు, ఇలా వేయచ్చా లేదా అని. యాక్చువల్గా ఆయిల్ తోటి కొంచెం నీట్గా చేస్తారనుకుంటా, మనకు తెలీదు. ఇక్కడ కొంచెం ఉందండి, ఇక్కడ బ్లాక్ బాగా. ఇలా మొత్తం రౌండ్గా అంతే అయిపోయిందండి. కింద మాట కింద కొడుతున్నాను. చూసారా చేంజ్ ఏమైనా మీకు తెలిసిందా ఫస్ట్ చూపించిన దానికి ఇప్పటికి? నాకు చాలా చేంజ్ కనిపించింది. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇదంతా ఇక్కడ కూడా అంతే ఇలాగా చూడండి. అయిపోయిందండి. ఇంకా దీనిపైన ఒక దుప్పటి వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ ఎంత ట్రై చేసినా ఇక్కడ రాలేదు, వచ్చినేమో ఇంకొక 10 నిమిషాల పాటు చేస్తే వచ్చినేమో కానీ ఇంకా పర్లేదని చెప్పేసి లైట్ తీసుకున్నాను అనమాట. ఈ లోపల కూడా అంతే, ఇలా గట్టిగా పట్టుకుని ప్రెస్ చేస్తే మనకి మంచిగా వైట్ కలర్లో వచ్చేసింది, ఒరిజినల్ కలర్ అంతా బయటకు వచ్చింది. ఈ లోపల కూడా చెత్త ఉంటుందండి, ఇలా లోపల కూడా చెత్త ఉంటుంది. అది మీకు రాకపోతే స్క్రూ డ్రైవర్ తోటి ఇలా అంటే కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, లేదంటే మనకి దారం తెగిపోవటాలు అవి జరుగుతూ ఉంటాయన్నమాట. మీ మిషన్ అయినా సరే, ఈ మిషన్ అనే కాదు, ఇంట్లో అంత పాత మిషన్ అయినా సరే ఆయిల్ వేసి నీట్గా క్లీన్ చేసుకున్నారనుకోండి కొత్త దానిలా ఉంటాయి. నాకు ఇప్పటికీ పీకో మిషన్ ఒకటి, నార్మల్ మిషన్ ఒకటి బాగానే ఉంటుంది, ఎందుకంటే ఆయిలింగ్ అంతా వేసి ఉంచుతాను కదా అందుకని. ఈ చిన్న హెడ్ ఒకటి ఆయిల్ వేయలేదండి, నేను రేపు బయట తీసి మొత్తం క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి చూపిస్తాను మీకు ఎలా క్లీన్, మన స్టిచ్చింగ్ ఛానల్కి చూపిస్తాను, అందులో చూడండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటాం అంతే. ఇక్కడ ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం చెత్త ఉంది, మనం ఇలా తీసేసుకుంటే సరిపోతుంది లోపలిది.
ఇలా సెట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా చిన్న మిషన్ సెట్ చేసుకోవాలి, అది సర్వా చూద్దాము. కొంచెం ఆయిల్ వేసేసుకుంటే అది కూడా సెట్ అయిపోతుంది. అయిపోయిందండి. ఇంకా మా వాడు తెగ తుడిచేస్తున్నాడు, అమ్మ నీట్గా ఉంచమ్మ, మంచి బండలు తెల్లగా ఉండాలని. ఇంకా ఇది వచ్చేసి మధ్యాహ్నం లాగు. ఇంకా స్నానం చేసేసి చెప్పాను కదా లైట్ బిర్యానీ చేశానండి. బిర్యానీ అంటే హెవీగా కాదు, కొంచెం లైట్గా చేశాను. ఇంకా దీంట్లో గ్రేవీ కోసం నేను ఉల్లిపాయలు అయితే ఫ్రై చేస్తున్నానండి. ఉల్లిపాయలు ముందు ఏం చేశానంటే ఫస్ట్ కడాయిలో 2 పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం నెయ్యి ఆయిల్ 2 యాడ్ చేసి జీడిపప్పు వేసాను. తర్వాత చెక్క మొగ్గ లైట్గా వేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసి బాగా మిక్సీ పట్టేస్తాను అనమాట గ్రేవీ లాగా. ఇలా మిక్సీ పట్టేసుకున్నామంటే ఆ గ్రేవీ రెడీ అయిపోతుంది కదా. తాలింపు పెట్టి ఈ గ్రేవీని మళ్ళీ ఫ్రై చేయాలి. దాంట్లో ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా అవన్నీ వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను ఫస్ట్ అయితేని. ఆల్రెడీ ముందు ఆయిల్ వేసాను, మళ్ళీ ఆయిల్ వేస్తున్నాను. దీంట్లో ఆవాలు వేసానండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అయితే లేదని చెప్పాను కాబట్టి స్కిప్ చేస్తాను నేనైతేని. తర్వాత వచ్చేసి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేస్తున్నాను నేను. మిక్సీ పట్టేసి దాంట్లో వేసేయటమే. ఇదిగోండి ఇందులో ఆయిల్ వేసాను కదా, ఆయిల్ వేసి ఆవాలు వేసాను కదా. ఇప్పుడు మిక్సీ పట్టింది వేసేసి బాగా ఫ్రై చేసేయాలి. ఫ్రై చేసిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అవన్నీ వేసి కొంచెం బాగా మగ్గపెట్టేసి వాటర్ వేయాలి. వాటర్ వేసేసి ఉడకపెట్టాలన్నమాట. ఉడకబెట్టేస్తే మన గ్రేవీ అయిపోతుంది. పక్కనే కూడా బిర్యానీ కూడా రెడీ చేసాను. ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదండి కెమెరా, అటు ఇటు అటు అటు తిప్పుతూ ఉన్నానన్నమాట. ఎక్కడ పెడితే కరెక్ట్గా కనిపిస్తుంది కూడా నాకు తెలియట్లేదు. కొన్ని రోజులు అలవాటు అవుతుంది, అలవాటు అయితే సరిపోతుంది. అంతే. కారము సరిపోయిందిలేండి, నేను పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొంచెం సరిపోయింది. ఉప్పు, పసుపు అంతే. బాగా ఫ్రై చేసేయాలి, అంటే బాగా మగ్గబెట్టాలన్నమాట. మగ్గబెట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని ఆయిల్ అంతా తేలేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇది బాగా కలపాలన్నమాట. సో చూసారు కదండి కొత్త ఇంట్లో నా ఫస్ట్ వ్లాగు. అంటే కొంచెం ఓపిక లేక అన్నీ షూట్ చేయలేకపోయాను. ఇది ఫ్రైడ్ ఆనియన్స్ ఇంట్లో ఉంటే వేశాను. అంటే ఇంకా నాకు చెప్పాను కదండి అసలు రెస్ట్ తీసుకోవాలి ఫుల్గానే అనుకున్నాను. కానీ మీరు నన్ను మిస్ అయిపోతారు, మీరు నన్ను మిస్ అవుతారో లేదో తెలియదు, కానీ నేను మాత్రం మిమ్మల్ని చాలా మిస్ అవుతాను. అందుకనే మొబైల్లో డేటా ఎక్కువ రేటు డేటా వేయించుకుని మరీ మీకు వీడియో అయితే షూట్ చేశానండి. ఎంత ఓపిక లేకపోయినా కొన్నన్నా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకనే చిన్న చిన్న బిట్స్, కొంచెం ఇంపార్టెంట్ బిట్స్ అవన్నీ కూడా నేను షూట్ చేసి, అసలు నేను ఇదివరకు ఏం చేసేదానంటే కూర్చున్నాను అనుకోండి కింద, అయితే అయ్యో ఇది మన వాళ్ళకి షూట్ చేస్తే బాగుంటుందని వెంటనే లేచి కెమెరా తీసుకొచ్చేసేదాన్ని, దాని వెనకాల స్టాండ్ తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడేంటే కూర్చున్న తర్వాత ఇంకా లేవలేకపోతున్నాను అనమాట. అంతలాగా కాళ్ళు చేతులు అన్నీ నొప్పులు అనమాట, ఫుల్ బాడీ పెయిన్స్. అయినా సరే అయ్యో మన వాళ్ళు మిస్ అయిపోతారు ఇది అని చెప్పేసి మళ్ళీ లేచి తెచ్చేదాన్ని అనమాట, స్టాండ్ మొబైల్ అది కూడా. సో ఇప్పుడు వరకైతే సో ఈరోజు వీడియో అయితే ఇదండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. సో మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. నాకు చాలామంది ఎన్నో నెగిటివ్గా కామెంట్స్ చేశారు ఇంటి మీద, కానీ ఎప్పుడు కూడా నేను ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే మా వారు అంటూ ఉంటారు అనమాట, దేనికైనా టైం రావాలి, వాళ్ళ కోసం ఎవరి కోసం మన ఇల్లు మారకూడదు, టైం వచ్చినప్పుడు వాళ్ళు ఉండమన్నా సరే మనం వెళ్ళిపోవాల్సి వచ్చింది అని. సో అదే టైం ఇప్పుడు వచ్చింది, అందుకనే వచ్చేసాం. కానీ 10 సంవత్సరాల జ్ఞాపకాలు అండి అవన్నీ కూడా తలుచుకుంటే ఎంత కొంచెం హ్యాపీగా కూడా ఉంది. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో వచ్చాం, ఎప్పుడు పెళ్ళైన మూడో నెలలో పంపించారు నన్ను. ఆ మూడో నెల నుంచి ఇద్దరు పిల్లలు, 10 సంవత్సరాల జర్నీ. సో ఎండ్ అయిపోయింది జర్నీ అయితేని, ఇది స్టార్ట్ అయింది మళ్ళీ. సో నేనైతే దేవుని ఒకటే కోరుకుంటున్నాను, ఇదే నా లాస్ట్ రెంట్ ఇల్లు అవ్వాలని. ఇప్పుడు స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసి సామాన్లన్నీ కూడా తోమేసుకున్నాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Thank you.